ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ నిరంతరం ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం, అలాగే అభివృద్ధి పనుల కోసం, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడం కోసం నిరంతరం కష్టపడతానే ఉన్నారు. మనందరం చూసాం. అందులో భాగంగానే వాళ్ళ ఆదేశాల మేరకు నిరంతరం ప్రజల మధ్య ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజా సమస్యలు తీర్చండి అనే ఆదేశాలతో ఈరోజు ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నాం. జనసేన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారిని, ఈరోజు ద్రాక్షారామ గ్రామం నిమిత్తం సర్పంచ్ అరుణ గారు కానీ అందరం ప్రజా సమస్యల మీద ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇంకా పెద్దలు, మిగతా పెద్దలు ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నాం. సుమారు 77 గ్రామాలు, 28 మున్సిపల్ వార్డులు ఉన్నాయి. నెల రోజుల్లోపు రోజు 4 వార్డులు తిరగడం జరుగుతుంది. నెల రోజుల్లోపు నా కోసం కష్టపడేదే, ఎన్డీఏ కూటమి గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తల పేర్లు తీసుకుని ముఖ్యమైన కార్యకర్తలతో మండల వారీగా మీటింగ్లు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామాలు సందర్శించేది ఎన్ని అభివృద్ధి పనులు మిగిలి ఉన్నాయి, ఎంత చేయాలి, ఎస్టిమేషన్ ఏంటనేది రఫ్గా ఎస్టిమేషన్ వేసి మరీ అధ్వానంగా ఉన్న రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే ముఖ్యమైన 4, 5 పనులు గ్రాంట్లు పెట్టించడం జరుగుతూ ఉంది. దీనికి గత 5 ఏళ్ళలో అభివృద్ధి ఏ రకంగా ముగ్గురు నాయకులు ఉన్నాయి రామచంద్రపురం నియోజకవర్గంలో, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది శూన్యం. కాబట్టి ప్రజలందరూ కూడా ఓవర్ ఎస్టిమేషన్స్తో, బలమైన ఎస్టిమేషన్స్తో ఈ ఎన్డీఏ కూటమిని నెగ్గించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా రోడ్లు బాగాలేదు ఉన్నారు. ఒక్కసారిగా చేయలేం కాబట్టి ప్రధానంగా ఏ సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల మీద దృష్టి పెట్టి గ్రాంట్లు